హృదయ గారు బాగున్నారా బాగున్నారా అని నేను అడిగే పద్ధతి ఏం బాగోలేదయ్యా ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది ఆ నన్న నాన్న నాన్న అంత మాట అనకండే అసలు మీరు అంటే నాకు ఎంత గిది ఎంత అది మీకు విషయం మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడటప్పుడు చేంది కొడతాను మళ్ళీ మీరు కనపడప్పుడే కేంద్ర పడతానంటే మూడో అడిగిన పట్టణం అదే ప్రిన్సిపల్ చాలా సంతోషమయ్యా అలాంటి మహాపుడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీది గింటికెళ్ళగానే అరగ మీద తొంగతా వేసి కూర్చొని రాటం వడకాలనిపిస్తుందయ్యా పనిలో పని దారం కూడా ఉడుక్కోండి చేతులుండా పని ఉంటుంది నమస్తే నాధురాం ఫుడ్ తిన్నావా గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతాము అప్పుడు ఏంటోనయ్యా చిన్నప్పుడు పేపర్లో లో గాడ్ ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను కానీ ఆడికంటే నువ్వు త్రీ టైమ్స్ గొప్పడు వయ్యా మహాత్మా గాంధీనే చెప్పాడు కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క బలిగా లేపించావు ఏంటోనయ్యా అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటే చంపేస్తున్నారు మహాత్మా గాంధీని చంపారా ఇందిరా గాంధీని చంపారా రాజీవ్ గాంధీని చంపారా అని వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు మరి నువ్వు ఎట్ ఏ టైం ఎట్ ఏ స్పాట్ లో ఒకటే ఒక గన్నుతో పేలిచావు నక్క ఎగిరిపోయారు మన నేను ఎందుకు ఓన్ వైఫ్ ను చేసి పశ్చిమ దొరికిపోయాను కానీ ఇందులో ఒక అన్యాయం ఉందా మూడు మంటలు చేసినోడికి నీకు ఓటే సిఫ్టా లింగుడికి మట్టు సింగిల్ మంటలు చేసినోడి నాకు ఓటే సిఫ్టా ఏంట్రా ఇప్పుడు నాకు అర్థమైందిరా నువ్వు వేస్తున్నది ముచ్చాల ముగ్గని ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడావో నీ నాలుక కట్ నాకే కట్ అనేసవా ఇక నీకు ఫుడ్ కట్ నీ చానల్లో ఫుడ్ తినల ఎవరు సరిగ్గా ఈ టైం కి రంగవళి అమ్మగారు గుడికి వస్తారని చెప్పానుగా వచ్చేస్తున్నారు నువ్వు ఇంకా వటపత్ర ఇంక లంకించుకోాలి మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి మేలు స్వామికి పగడాలి అమ్మా చందన ఫుడ్ బెడ్డు లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్ లు కడుగుతావు నా మాట విని సింగల్ ఇడ్లీ అన్నమ్మా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఏమా ఈ పిల్ల నీకేమవుతుంది మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతి తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం నమస్కారం అమ్మా చందన మా నమస్కారం చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు వస్తానమ్మా మన పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను తెల్ల దొప్పటి పక్క ఎంత ఓపిగ్గా వేస్తున్నావు రాజు నీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గులో నిద్రపుచ్చుతారు పెళ్లిపేటల మీద పెళ్లి కూతురు కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి ఆ మాటలు అన్నట్లు ఈ రోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందాన్ని మంచితనం మంచితనాన్ని మించిన భక్తి మీ ఆడవాళ్ళకి జడ ఎంత పొడుగు నాలిక పొడుగు ఏమిటి విషయం అక్కడ చూసిన పిల్లని మన రంగడికి లక్ష్మి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించదు మెట్లన్నీ కడిగేసినాయిగా బహుశా పెళ్ళైన కొత్తలో మనం పిల్లలు కావాలని మొక్కుకోవడానికి గుడికొచ్చేవాళ్ళం ఇప్పుడు కోడలు కావాలని నమస్కారం నేను చెప్పానుగా ఆ ఆ పిల్లకక్క మావారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా ఆహా నూటక్క దంపతుల పాదాలు గడిగితే ప్రేమించిన వాడితో త్వరగా పెళ్ళవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు చాలా మంచిమ్మా అయండి ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్ లో నిలబడతాం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తరస్తు మీరా నమస్కారం అండి ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన వుంగరం అతన్ పేరు ఏటమ్మ పెద్దవాళ్ళు అనుమతి లేకుండా పేరు పెట్టి పడితే ఆయన నల్లర్పెట్టినట్టు అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాషమాయే అదే ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏమిట్రా నువ్వే పెట్టుకుని తింటున్నా ఆకలేసిందమ్మా సైకిల్ అవి ఏం సైకిల్ చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది నిన్న గుళ్ళో ఏంటమ్మా దేవుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారా అంత నవ్వే జోక్ కాదు పహాయింటికి రానా అక్కడ ఓ అమ్మాయిని చూసాం ఎంత బాగుంటుందో అలాగా ఆ తప్ప పిల్లకు ఏమీ ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో జరండి అది కాదు ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాలే నీకు తగిన పిల్ల అందుకని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని నే వినన్నా బెల్లం ఉంటే చేమలు పెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు సుఖాలకు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ముందో ఇంటినో దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే ఎత్తుకోడానికి ఎత్తుకోవడానికి మనిషి కావాలిగా అప్పుడు చేసుకుంటారు పెళ్లి

రింగర్ బుచ్చి ఆ రంగా రింగ్ హిస్టరీ వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర తంగు జారేవు కదా మన ఇద్దరి మీద చేయి జారడానికి వస్తాడేమోనని వస్తే రాని అతన్ని మొగ్గులోకి లాగడానికే కదా ఈ ముచ్చాల ముక్కు ప్రాక్టీసు జింగిల్ జింగిల్ జా కొట్టేసిన రింగేది మర్యాదగా వేలుకున్న రింగ్ ఇస్తావా లేదా వెడ్డింగ్ బెడ్ కూడా తీయకూడదని చెప్పింది ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లే చెప్పే మా అమ్మని బాబుని టెంప్ చేశావు వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీసడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా హిట్ అయిపోద్ది నేను చక్క తణుకులో సంబరం చేసుకోవచ్చు పిచ్చి వేషాలి